రారి సామాన్లు తీసుకొని రారి.
దా దా దా. ఏంట్రా పెళ్లి కొడుక, బావున్నావు?
బాగున్నాను.
అమ్మా నాన్న బాగున్నారా?
నువ్వు ఇట్రావే.
బాగున్నారు.
నువ్వేమో రోజు రోజుకు బొద్దుగా తయారవుతున్నావు, వీడేమో సిక్కిపోతున్నాడు. ఏరా, మీ అమ్మ నీకు రోజు బొబెడుతుందా లేదా?
ఏ బామ్మ, నా బావనేమైనా అంటే నేను ఊరుకోను.
అమ్మో, పెళ్లి కాకుండానే నువ్వు ఇట్టున్నావంటే అయిందంటే అంతే.
యబ్బా ముసిల్దానా, బయట నుంచి పెట్టి సోది పెట్టుకునేవా? మళ్ళా అల్లుడు సాయంత్రం ఊరికి పోవాలా? అమ్మి బాబు లోపల కూర్చోపో.
రా బావా.
ఓ ఏవే ఫ్రెష్ కూడా ఏమన్నా చేసినావా లేదా? తీయ తీ.
చేసినాను. ఇదో.
ఇక పో.
అన్నా అన్నా, డైరెక్టర్ గారు లైన్లో ఉన్నారన్నా.
ఎవడ్రా?
Star director.
Director గారు నమస్కారము, బాగున్నారా? అంటే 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 మీరు ఎప్పుడు అంటే అప్పుడే, గంట కాకుంటే అర్ధ గంట కూర్చుంటాం. మీరు మా సినిమా చెయ్యడమే మా అదృష్టము. అట్నే అట్నే, మీరు ఎప్పుడంటే అప్పుడే, మీరు ఎట్లంటే అట్నే. ఇంకాడుంటాను, మా ఇంటికాడే ఉంటా. కారు తోలిస్తా, ఇదికి ఎప్పుడు ఎక్కిరా? అమ్మయ్యా, ఎన్ని దినాలు ఎక్కిరాడు వీడు. అరే లింగా, బిడ్డ పోయి స్టార్ డైరెక్టర్ వస్తాడంట, వాడిని కారు ఎక్కించుకొని దోలుకురాబో.
అలాగన్నా. అన్నా, నాకు కూడా ఒక వేషం అన్నా.
ఏమిరా? వాయప్ప వచ్చినాక చూసుకుందాం లేరా, మనం అందరము యానో గడగ యానో అక్కడ ఉంటామా? అరే తాయి లొడుగు సలాడాలు రాండిరా.
అలాగన్నా.
నేను ఎవరైనా వచ్చినప్పుడు దీనికోసం కూర్చుంటానే. అరు రెడీ చేయండి, పోండి పోండి పోండి.
అలాగనే.
అబ్బో ఇస్తే గుర్తు కొడుకు నువ్వు.
చీ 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 చీ, ఈ గదంతా ఈ పిల్ల ఎట్ట పెట్టుకుందో చూడు. ఈ పిల్లకి వయసు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదు.
హాయ్ బామ్మ,
ఏరా పండు, నువ్వేంట్రా రోజు రోజుకి గుమ్మడికాయలు తయారవుతున్నావు?
ఈ మధ్య నీ కళ్ళు వీక్ అయిపోయాయి, ఒక అంగుళం తగ్గాను తెలుసా?
అట్టనా, నీ మొహం తగ్గినావు, రోజు రోజుకి పెరుగుతున్నావురా గుండ్రాయలాగా.
అరే నాన్న బంగారం, ఇంకా అమ్మాయి గురించేనా?
ఏదో పెద్ద కబుర్లు చెప్తున్నావు, ఊరికే.
మర్చిపోరా,
కోతలు కోస్తున్నాడు ఊరికే.
మర్చిపో.
ఏందే అప్పుడే పాలు గలాస్తో రెడీ అయినావు?
నువ్వే కదా బామ్మ బావ చిక్కిపోయాడని చెప్పావు, అందుకే పాలు తీసుకొచ్చాను.
అట్నా, అయితే పాలు బాగా చేతి తాగించు. ఒరే పండు, ఇక్కడ నీకేం పనిరా? నాతో రా, పనుంది.
చేదస్తుందో చంపేస్తున్నావే.
రారా, కదలలేకపోతున్నాడు అసలు.
నడు.
బావా పాలు తాగు బావా.
నేను పాలు తాగను భాగ్య.
లేదు బావా, నువ్వు తాగాల్సిందే. చూడు ఎలా చిక్కిపోయావో. అసలు పెళ్లి టైంకి నువ్వు నిగనిగలాడాలి.
అబ్బా, ఈ పని కోసమా నన్ను పిలిచింది?
సూదిలో దారం ఎక్కించలేనోడివి నువ్వే మగాడివిరా.
నా మగతనానికి సూదిలో దారం ఎక్కించడానికి సంబంధం ఏంటంట?
సానా ఉందిలే.
లావు దారం, సన్న సూది, ట్రై చేస్తా.
తాగపోతే ఎలా బావా, నువ్వు తాగాలి.
వద్దు భాగ్య ప్లీజ్.
బావా నువ్వు తాగాల్సిందే, తాగు.
ఇదేంటి బావా, నాకు మిగిల్చకుండా మొత్తం తాగేశావు? పర్లేదులే, నాకు ఇది చాలు.
నమస్కారం డైరెక్టర్ గారు.
అన్నా అన్నా ఆ పక్క ఉన్నాడన్నా.
ఆవాలుంటారా? నమస్కారం డైరెక్టర్ గారు. చూస్తావేరా గబ్బు నా కొడుక, డోర్ది.
అన్నా.
నమస్కారం డైరెక్టర్ గారు, బాగున్నారా? కలుసుకోవాలా? ఏయ్, మిమ్మల్ని కలుసుకోవడం నా అదృష్టం డైరెక్టర్ గారు.
మిమ్మల్ని కలిసినా నాకు అదృష్టమే. వదిలేసేయండి, బతికిపోతా.
ఏమైనా వస్తాందా?
అమ్మో, వీడితో కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి.
రండి.
సార్, ఆ కుక్కను ఆపేయండి సార్, లేకపోతే తినేసేటట్టుంది.
షేర్ ఖాన్ ఆగో. డైరెక్టర్ గారికి నమస్కారం పెట్టావు. అది దీన్ని 5 లక్షలు కొన్నా డైరెక్టర్ గారు. నేనేం చెప్తే చేసాది. ఇంకా బావే నువ్వు 2 సంవత్సరాల నుండి మీకోసం కండ్లు కాయలు కాసేటట్టు ఎదురు చూస్తాడా డైరెక్టర్ గారు. ఈ పొదుగు చిక్కినావు. మాయా బజార్ లాంటి సినిమాది ఎలా లెక్క ఎంతైనా ఏం పర్వాలే, అయితే జీవితాంతం గుర్తు పెట్టుకునేటట్టు ఉండాలా. కానీ నాదో చిన్న రిక్వెస్ట్, నా కొడుకు ఒక ఏసం ఇయ్యాల.
ఏంటది? మీకు ఈ పిచ్చి కూడా ఉందా?
నీకు ఇష్టం లేకుంటే వద్దులే.
పర్ఫెక్ట్గా సూట్ అవుతావు, ఎన్టీ రామారావు అలాగా ఉన్నావు.
ఏమేవ్ ఏం చేస్తున్నావు? ఆ పప్పులు అప్పులు రూలో పంపించు. రండి రండి. ఏమ్మా ఏమ్మా, ఈ అప్ప ఎవరో తెలిసినా పెద్ద స్టార్ డైరెక్టరు, చాలా సినిమాలు తీస్తాడు. డైరెక్టర్ గారు మా అమ్మ
నమస్తే.
నమస్తే.
ఏమంట పోతున్నాడు?
ఏం డైరెక్టరో ఏందో, ఉడతలు పట్టే నాయ ఎలాగున్నాడు.
What is that bloody woman speaking?
ముసలాయమ్మ యాదో ఒకటి బిగుతాంటదిలే, మనం పోతాంపా. ఏంటి డైరెక్టర్ గారు అట్లా చూస్తున్నారు? అవన్నీ ఇదివరకు వాడినేటివే, ఇప్పుడు వాటి అవసరంలే. రండి రండి, అది మా అమ్మి వాయించుకుంటా, మీరు రండి.
Good taste.
కూర్చోండి. లింగా ఆడరా వచ్చాడా?
అయ్యా వస్తున్నాడయ్యా. వీళ్ళంతా ఎవరు?
వీళ్ళంతా వనపట్టే కదా డైరెక్టర్ గారు. వీళ్ళు సినిమా గురించి కరెక్ట్గా చెప్తారు.
సినిమా పూర్తయిన తర్వాత రమ్మని చెప్పండి. ఈలోపు ఎందుకు వీళ్ళు బయటకు వెళ్ళమని చెప్పండి.
రేయ్ బయటికి పోండిరా.
వెళ్ళండి వెళ్ళండి.
పోండి పోండి పోండి. ఆయనకు నేను చెప్తాలే.
ఇదెందుకు ఇక్కడ? ఇది కూడా కథ ఉంటుందా? దాన్ని బయటికి పంపించేయండి.
షేర్ ఖాన్ నువ్వు కూడా బయటికి పో. డైరెక్టర్ గారికి నిన్ను చూసే భయం లేదు చడదట.
భయం కాదు, I hate dog.
ఇదేమి డైరెక్టర్ గారు నాగలికి దండం పెట్టుకుంటున్నారు? సెంటిమెంటా?
సెంటిమెంట్ కాదురా, దీంతో ఇండస్ట్రీని దున్నేస్తాను.
చెప్పండి డైరెక్టర్ గారు.
గంట గంట అంటే గంట క్లియర్గా స్టోరీ అర్థమైపోతుంది. మధ్యలో ఆపద్దు, ఫ్లో ఆగిపోతుంది.
ఫ్లో అంటే ఏమి డైరెక్టర్ గారు?
ఫ్లో అంటే ప్రవాహం, లోపల నుంచి తన్నుకుంటూ వస్తుంది. గడగడ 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 కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి. మధ్యలో నువ్వు ఆపావనుకో, ఫ్లో ఫట్మని ఆనకట్టేసినట్టు అయిపోతుంది.
అట్నే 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 మీ ఇష్టం వచ్చినట్టు చెప్పండి, మాట్లాడకుండా ఇంట. అదేదో ఫ్లో అంటే అటువే, అది పోకుండా చెప్పు.
అర్ధరాత్రి ట్రైన్ ఫాస్ట్గా దూసుకెళ్ళిపోతుంటుంది. హీరో ఒంటరిగా కూర్చుని ఉన్నాడు. ఏదో ఆలోచిస్తూ తల తిప్పి చూశాడు. అందమైన అమ్మాయి. ఆ అమ్మాయిని చూస్తే ఏదో ఒక అనుభూతి, ఏదో తెలియని ఫీలింగ్.
అంటే లవ్వే.
నేను చెప్పానా? నువ్వే ఫిక్స్ అయిపోతావా? నువ్వే రాసుకో స్టోరీ, నా డైరెక్షన్ దేవద్దు.
అయ్యో డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు ఏమనుకోవాకండి, మీరే కానివ్వండి, అంత మాట నాకండి.
It's okay. మన కథలో హీరో తను పెళ్లి చేసుకోబోయే మరదలింటికి వెళ్తుంటాడు. ట్రైన్లో ఒక అందమైన అమ్మాయి కనిపిస్తుంది. తన మీద మనసు పారేసుకుంటాడు. ఏదో తెలియని ఫీలింగ్.
అబ్బో అది నిజం డైరెక్టర్ గారు. వాడు పోయేదేమో పెళ్లి చేసుకుని మరదల కాడికి, చూసేదేమో ఇంకో గాయమరు, ఇంకో హీరోయిను. కథ మొదట్లోనే ట్విస్ట్ అదిరిపోయింది డైరెక్టర్ గారు.
ఈ ట్విస్ట్కే ఇదైపోతున్నావు, ఇంకా ముందు ముందు ట్విస్టులకు వణికిపోతావు.
చెప్పండి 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 చెప్పండి.
అదేదో వేషం కావాలన్నావు కదా, హీరో గారి మామగారి వేషం ఇదే, ఫిక్స్ అయిపో.
Thank you director గారు. ఇంతకీ నా వేషం కామెడీనా సీరియసా?
అది ఫ్లోలో తెలుస్తుంది.
అంటే నేను మంచోనా చెడ్డోనా?
అది కూడా ఫ్లోలోనే తెలుస్తుందయ్యా.
తను ఇప్పుడు ఎక్కడుందో ఏంటో, ఎవరన్నా తీసుకెళ్ళుంటారా? Nara Purushottam, Andhra bank road, Maruthinagar, Vijayawada. బహుశా వాళ్ళ నాన్న మనుషులు తీసుకెళ్లారేమో.
చెప్పరా శివ. సరేరా, ఇప్పుడు నేను గుంటూరులో ఉన్నాను, అర్జెంట్ పని మీద వచ్చాను. నేను సాయంత్రం విజయవాడకు వెళ్ళాక ఆ అమ్మాయి డీటెయిల్స్ కనుక్కొని నీకు ఫోన్ చేస్తాను.
Thanks రా.
అలా హీరో మరదలింటికి వచ్చాడు, కానీ మనసులో వేరే అమ్మాయి, ఏదో తెలియని ఫీలింగ్.
అంటే ప్రేమే.
ప్రేమేనా? నువ్వు డిసైడ్ అయిపోయావా? అంతేనా? అయితే చెప్పు, నువ్వు చెప్పవా నేను రాసుకుంటాను.
వద్దు డైరెక్టర్ గారు, మీరు చెప్తా అంటే నాకు అట్లా అనిపించినది, మీరే చెప్పండి.
పర్లేదు పర్లేదు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పవా నేను రాసుకుంటాను. నువ్వు ఇంతకుముందు ఎన్నో సినిమాలు చూసుండొచ్చు, చేసుండొచ్చు, కానీ నాతో సినిమా చేయడం వేరు.
అట్లా మాట్లాడాకురి డైరెక్టర్ గారు.
నేను చెప్పేటప్పుడు నీ చెవులు ఒక్కటే పనిచేయాలి, కాదని వేరేమైనా పనిచేసినాయో నువ్వు ఉండవు, నీ సినిమా ఉండదు.
డాడీ.
ఎవరు? మీ అమ్మాయా?
నా కూతురే, అమ్మ పోలికలే.
చా, ఓహో,
డాడీ, నేను బావ షాపింగ్కి వెళ్ళాలి.
వెళ్దులే. ఈరోజు తెలిసిన స్టార్ డైరెక్టర్ గారు.
నమస్తే.
డైరెక్టర్ గారు, నా ఒక్కగానొక్క కూతురు 300 కోట్లకు వారసురాలు ఎవరికి న్యావో.
అందుకే నీ దగ్గరికి వచ్చింది. నీ పర్సనాలిటీ చూసి కాదు వచ్చాను.
అల్లుడాడమ్మా?
బావా.
ఏం ఆండీలు పడ్డాడు అల్లుడు? దా దా. డైరెక్టర్ గారు, మా అల్లుడు Shiva.
Hello sir.
Very good looking Shiva, very good name. మన సినిమాలో హీరో పేరు శివ పెడితే
ఈ తూరి పేరు పెట్టుకుందాంలే, నెక్స్ట్ పిక్చర్లో హీరో చేస్తాం. అల్లుడు తెలుసు కదా, స్టార్ డైరెక్టర్ గారు కథ చెప్తాన్నాడు. అబ్బా పిండి లేపుతాడు అనుకో. ఇందులో హీరో తన మామ ఇంటికి ట్రైన్లో వస్తాడు. కానీ ఒక చిన్న ట్విస్ట్, ట్రైన్లో ఒక అందమైన అమ్మి కనిపిస్తాది.
ఇదేంటి నాకది చెప్తున్నాడు?
వీడేంటి నా వైపు అలా చూస్తున్నాడు?
ఆ తర్వాత డైరెక్టర్ గారు, అర్థమైంది అర్థమైంది, ఏదో తెలియని ఫీలింగు.
అబ్బో, ఈ నన్ను ఇమిటేట్ చేస్తున్నాడుగా.
డాడీ, మీ కథ సంగతి తర్వాత, మేము షాపింగ్కి వెళ్ళాలి.
అట్నే అట్నే అట్నే. డైరెక్టర్ గారు ఒక్క నిమిషం, పిల్లలను షాపింగ్ తొలిచి వస్తా.
బాయ్.
ఈ అమ్మాయి ఈడి కూతురేనంటావా? నాకు డౌటే. ఆ అమ్మాయి కాంప్లెక్షన్ ఏంటి, ఈడి కలర్ ఏంటి?
అమ్మీ, ఈ లెక్క తీసుకొని నువ్వు బావా ఏమైనా కొనుక్కోండి, అనేక టైం చాలదు.
అంకుల్, నాకు సూట్ కుట్టించండి.
ఈ లెక్కలో సాలవలెబ్బి ఈ తూరు నీకు స్పెషల్ ఆర్డర్ ఇచ్చే పిచ్చా. అల్లుడు అమ్మికి ఏం కావాలంటే కొనిపెట్టు, నువ్వు కూడా రెండు సలానాలు కొనుక్కో.
రా బావా.
రారా.
యబ్బా, యాదో ఒకటి పాముకుండా ఉండాల్సిందేనా?
ఏంద్రా పిల్లల్ని తినేయకుండా?
ఏది పిల్లలు తినేది? ఇప్పటికే కథలు ఎగరేస్తున్నారు. పోండ్రా, మీరు కూడా హైదరాబాద్ చూసిరండి. అల్లుడు బాగా తిప్పి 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 చూస్తాడు.
అట్టగానా
వాడి పాండ్రా పాండ్రా పాండి పాండి.
అన్నా, లోపల కదట్టుందన్నా.
కథకేమిరా మచ్చులు కూడా మీరు బిర్యానీ పోండ్రా. అవతల అయిపో ఏదో ఫ్లో మిస్ అవుతుంది అంటాడు.
భాగ్యమ్మ జాగ్రత్త.
Bye daddy.
అట్టే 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 అట్టే.
Bye mummy.
పోయి పోయి పోయి.